GTV Telangana news కి స్వాగతం. Telangana సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకుని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మంగళవారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రి ఎదుట గల ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. Telangana ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారికంగా చేపట్టిన వర్ధంతి కార్యక్రమంలో Adilabad collector Rajarshi Shah, joint collector Shyamaladevi, RIMS director Jaisingh Rathod, B C welfare officer Rajanna, B C సంఘం జిల్లా అధ్యక్షులు చికాల దత్తు, రజక సంఘం అధ్యక్షులు సంతోష్, జనరల్ సెక్రటరీ వినోద్ తదితరులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ సబ్బండ వర్గాల ఆత్మగౌరవానికి, మహిళా చైతన్యానికి చాకలి ఐలమ్మ ప్రతీక అని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడి Telangana ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన ఆమె Telangana ప్రజలందరికీ ఆదర్శమని, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. శ్రీకాంత్ రెడ్డి వెంట మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, మాజీ వైస్ ఎంపీపీ అట్ల గోవర్ధన్ రెడ్డి, మౌనీష్ రెడ్డి, ఆదివాసీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ అశోక్, మావల మండల్ బీసీ అధ్యక్షులు అడ్డెల్లు కొరటి ప్రభాకర్, వెంకటేష్, బిక్కి గంగన్న తదితరులు పాల్గొన్నారు.
చాకలైలమ్మ, చాకలైలమ్మ, సాధిద్దాం చాకలైలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలమ్మ ఆశయాలను, చాకలైలమ్మ.
Telangana సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున, Telangana కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున ఘన నివాళి అర్పిస్తున్నాం. సంబంధ వర్గాల ఆత్మ గౌరవానికి, మహిళల చైతన్యానికి చాకలి ఐలమ్మ ఒక ప్రతీక. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసి Telangana ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన చాకలి ఐలమ్మ ఆశయాలను మనమందరము పాటించాలని చెప్పేసి కోరుతున్నాం.